అందరికి శరణార్థులు, నేను మీ Sampath Swamini, Kodakandla, Janagama district. Sampath Swamy అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. ఎందుకంటే పెట్టి పెట్టగానే వీడియోస్ మీ దగ్గరకు వస్తాయి. ఎప్పటికైనా వీడియోస్ సేవ్ చేసుకోండి, మీకు అవసరం పడవచ్చు. అయితే ఈరోజు మనం వచ్చేసి ఒక చెట్టు గురించి చెప్తాను. షుగర్ ఉన్న వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. మొండి షుగర్ ఉంటుంది, కొంతమంది 400, 500 పెరుగుతూ ఉంటుంది. ఏం చేయాలి అర్థం కాదు. ఎన్ని మందులు వాడినా, మన ఫుడ్లో ఎంత డైట్ తీసుకున్నా కూడా షుగర్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకు పెరుగుతుంది? షుగర్ పెరగడానికి గల కారణం ఏంటి? షుగర్ రావడానికి గల కారణం ఏంటి అంటే మన జీవన యొక్క శైలి. అయితే మనం టైం టు టైం మన ఫుడ్ మెయింటైన్ చేస్తే మార్నింగ్ 8 గంటలకు, మధ్యాహ్నం 12, 1 గంటలకు, సాయంత్రం 7 నుంచి 8 గంటల వరకు మన యొక్క భోజన శైలిని మార్చుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మన తిని తినక కొన్నిసార్లు ఫాస్టింగ్ ఉండడం వల్ల కూడా మన బ్లడ్ లోపల ఇన్సులిన్ పెరిగి, మన బాడీలో ఇన్సులిన్ పెరిగి షుగర్ లెవెల్స్ తక్కువై షుగర్ పెరుగుతూ ఉంటుంది. అయితే దీనివల్ల మనకి ఏం జరుగుతుంది? కొంతమంది ఇంజక్షన్లు వేసుకుంటారు, కొంతమంది ట్యాబ్లెట్స్ వాడతారు. ఎలా ఉపయోగపడినా ఏం జరగదు. అలాంటప్పుడు మన పెరట్లో దొరికే ఇది కాకరకాయ యొక్క తీగ, కాకరకాయ తీగ. ఈ కాకరకాయ తీగను, ఈ ఆకును తెచ్చుకొని ఈ ఆకు పసరును మనం మిక్సీ వేసుకొని తాగడం వల్ల అయినా, లేకుంటే 2-3 ఆకులు తీసుకొని కషాయం లెక్క చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తాగడం వల్ల అయినా మన బాడీలో ఉండే షుగర్ లెవెల్స్ తక్కువై ఇన్సులిన్స్ పెరిగి మనకు షుగర్ అనేది కంట్రోల్ అవుతుంటుంది. కొంతమంది షుగర్ డౌన్ అయ్యి కింద పడతారు, షుగర్ పెరిగి కింద పడతారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, నాలుక కూడా కొంచెం అంత దుడ్డు అవుతూ ఉంటాయి. ఏం చేయాలి, ఏం తినాలి, ఏ ఫుడ్ డైట్ ఎలా మెయింటైన్ చేయాలి అర్థం కాదు. మీరు ఎక్కువ షుగర్ ఉన్నప్పుడు బ్రౌన్ రైస్ కానీ, అదేవిధంగా కొర్రలు కానీ, మన ఇంట్లో జొన్న రొట్టెలు కానీ, నాటు రవ్వ కానీ, కొంచెం మన ఫుడ్లో డైట్లో ఇడ్లీ లాంటివి అట్లాంటివి చేసుకోవాలి. కొన్ని ఆయిల్ వస్తువులు కూడా తినొద్దు. ఇలాంటప్పుడు ఆయిల్ వస్తువులు తింటే కూడా ఒక్కొక్కసారి షుగర్ పెరుగుతూ ఉంటుంది. అయితే మనం నార్మల్గా అందరూ మనం చక్కెర స్థాయిలు పెరగడం వల్ల మన స్వీట్స్ తింటేనే వస్తుందేమో, మనం స్వీట్లు తినడం వల్ల ఇట్లా వస్తుంది అనుకుంటున్నాం. కానీ మన జీవుల యొక్క శైలి మారడం వల్ల కూడా మనకు షుగర్ వస్తుందండి. అయితే మన ఈ చిట్కాను పాటించడం వల్ల మీకు షుగర్ ఖచ్చితంగా ఒక 90 డేస్ ఇది తాగడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ షుగర్ అనేది తక్కువ అవుతుంది. నేను చాలామంది చూశాను, మా ఇంట్లో మా అమ్మకు ఉంది, మా అమ్మమ్మకు ఉంది, వాళ్ళని నేను కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాను. వాళ్ళ మీద నేను ప్రయోగించిన టెస్ట్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, డబ్బు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదించలేని వాళ్ళు ఉన్నారు, బయటకు పోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఈ కాకరకాయ ఆకు రసాన్ని మీరు కనుక తీసుకొని తాగడం వల్ల ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, మీకు ఎప్పటికైనా మేలు చేస్తుంది. చేదు ఎప్పుడైనా మంచి చేస్తుంది, తీపి ఎప్పుడైనా మనకు చెడు చేస్తుంది. కాబట్టి మనం ఏదైనా చేదును మనం ఎక్కువ ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ కాకరకాయ రసాన్ని మీరు తాగితే మీకు చాలా మంచిది. బాడీకి కూడా హెల్త్, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా పోతుంది. అదేవిధంగా మన గుండెకున్న కొవ్వు, అట్లనే లివర్కున్న కొవ్వు కూడా తక్కువ అవుతుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోస్ నుంచి Sampath Swamy అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. మీరు అందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదములు. అందరికి శరణార్థి.